ప్రముఖ కవయిత్రి మహెజబీన్ గారు రాసిన వచన కవిత స్ట్రీట్ చిల్డ్రన్. అనేకానేక సంక్షోభాలు జీవితాన్ని కుదిపేశాక బ్రతకడమనేదే ఆఖరి సమస్య. ఎవరికి ఎవరు ఏమీ కానప్పుడు సొంత రక్తంలో పరాయితనం. చెత్త కుప్పల మీద పరుచుకున్న శాపగ్రస్త బాల్యం స్ట్రీట్ చిల్డ్రన్. జీవితాన్ని వెతుక్కోవడానికి సూర్యోదయానికి సలాం కొట్టి వాళ్ళు బయలుదేరుతారు. భుజం మీది సంచిలో బ్రతుకు భారాన్ని మోస్తూ. అక్షరాలు దిద్దాల్సిన బాల్యం చిత్తు కాగితాల్లో చిక్కుబడిపోయింది. పాలు తాగాల్సిన బాల్యం పాల కవర్ల వేటలో చేజారిపోయింది. ఏ అమావాస్య వాళ్లను వీధి పాలు చేసిందో. ఎండా వాన ఏ ఋతువైతేనేం, పగలు రాత్రి సమయంతో సంబంధమేమీ లేదు. ఎవరున్నారు అడగడానికి? కేవలం బ్రతకడానికి ఎన్నెన్ని యుద్ధాలు చేస్తారు వాళ్ళు. ఎన్నిసార్లు గాయపడతారో తెలుసా? చెత్త కుప్పల్లో దొరికే వాటిని తీసి అపురూపంగా సంచిలో వేసుకునే వాళ్ళను చూస్తుంటే పురాతత్వ శాస్త్రవేత్తలు గుర్తుకు వస్తారు. వాళ్ళు నడుస్తుంటే ఆత్మస్థైర్యం సాకారమైనట్టు అనిపిస్తుంది.